నిద్దురలేవమ్మా తల్లి నిద్దురలేవమ్మా, పసుపు కుంకుమతో భక్తులు వేచినారమ్మా. నీవే దిక్కని మహిమలు పెక్కని, నీకై మొక్కితే తొలగును చిక్కని, గొంతులు కలిపితే భక్తితో పలికిరి శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. నిద్దురలేవమ్మా తల్లి నిద్దురలేవమ్మా, పసుపు కుంకుమతో భక్తులు వేచినారమ్మా. పంచామృతములతో అభిషేకించేము, పట్టు వస్త్రమునే భక్తిగా చుట్టేము. కుంకుమ బొట్టి నుదుటన పెట్టి, కెంపులు మెరిసే ముక్కెర చుట్టి, ముచ్చట తీరా చూసేమమ్మ శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. చల్లని గంధముతో సింగారించేను, మల్లెలు జాజులతో జడనే అల్లేము. దగదగ మెరిసే నగలను పెట్టి, నీ సంపదలను నీకే చుట్టి, మాలో మేమే మురిసేమమ్మ శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. దయగల చూపులతో దీవెనలీయమ్మా, ప్రేమగ లోకాన్నే పాలన జేయమ్మా. చల్లగా చూసే తల్లివి నీవే, దారిని చూపే దేవత నీవే, సత్యము నీవే నిత్యము నీవే శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. ఇందరి భక్తులపై ఎంతని అలసితివో, ఏ జామున నీవు నిద్దురపోయితివో, అయినా గాని నిన్నే చూడగ భక్తులు వచ్చిరి నిద్దుర లేపగా, దయతో వారిని మన్నించమ్మా శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే.
నిద్దురపోవమ్మా తల్లి నిద్దురపోవమ్మా, తూర్పు పొడవగానే మరలా లేచిరావమ్మా. పగలు రేయి ఒకటే నీకు, నిద్దురాసలే లేదని తెలుసు, అయినా మా భక్తింతేనమ్మా. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, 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 శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే.